మార్కు సువార్త పదహారవ అధ్యాయం విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్ధలేనే మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సొలోమేయు వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి వారు ఆదివారమున పెందలగడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి వద్దకు కోర్చుచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొని చుండిరి వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూ కూర్చీరి ఆ రాయి ఎంతో పెద్దది అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువు టంగి ధరించుకొని ఉన్న యొక్క పడుచు వాడు కుడువైపున కూర్చుండుట చూచి మిగుల కలవరపడిరి కలవరపడిరి అందుకతడు కలవరపడకుడి సిలువ వేయబడిన నజరయుడ యేసును మీరు వెతుకుచున్నారు ఆయన లేచి ఉన్నాడు ఇక్కడ లేడు వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి మీరు వెళ్ళి ఆయన మీ కంటే ముందుగా గలీలయాలోనికి వెళ్ళుచున్నాడని ఆయన మీతో చెప్పినట్లు అక్కడ మీరు ఆయనను చూతురని ఆయన శిష్యులతో ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనేను వారు బయటకు వచ్చి విస్మయము నుండి వణుకుచు సమాధి నొద్ద నుండి పారిపోయి వారు భయపడినందున ఎవనితో ఏమీ చెప్పలేదు ఆదివారము తెల్లవారినప్పుడు ఏసు లేచి తాను ఏడు దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్ధలేనే మరియకు మొదట కనబడెను ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసను కానీ ఆయన బ్రతికి ఉన్నాడనియూ ఆమెకు కనబడేననియూ వారు విని నమ్మకపోయిరి ఆ తర్వాత వారిలో ఇద్దరు ఒక పల్లెటూరికి నడిచిపోవుచుండగా ఆయన మారు రూపము గలవాడై వారికి ప్రత్యక్షమాయను వారు వెళ్ళి తక్కిన వారికి ఆ సంగతి తెలియజేసిరి గాని వారు వీరి మాటనైనను నమ్మకపోయి రి పిమ్మట పదనకండు మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తర్వాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గర్దించను మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును నమ్మని వారికి శిక్ష విధింపబడును నమ్మిన వారి వలన ఈ చూచక క్రియలు కనబడును ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు క్రొత్త భాషలు మాట్లాడుదురు పాములను ఎత్తి పట్టుకుందురు మరణకరమైన దేదీ త్రాగినను అది వారికి హాని చేయదు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పాను ఇలాగూ ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమునకు చేరు చేర్చుకొనబడి పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడిపాశ్వమునాశీనుడాయ్యను వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి ప్రభు వారికి సహాయకారుడయ్యుండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను ఆమెన్